ఫేక్ తాతయ్యగా వచ్చిన అతన్ని పట్టుకున్న జేడీ కేడీ షాక్లో మీనన్, మినిస్టర్ తాయారు. హాయ్ అండి, welcome to our channel. Daily ఈ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. దాత్రి పిజ్జా డెలివరీ గర్ల్ లాగా వెళ్ళి అభి చేతికైతే పిజ్జా ఇస్తుంది. ఆ పిజ్జాలో సీసీ కెమెరా అమరుస్తుంది. అభి నేరుగా ఆ పిజ్జాని తీసుకొని వెళ్ళి సూరి దగ్గరకు తీసుకొని వెళ్ళి పెడతాడు. ఇక సూరి దగ్గరికి వెళ్ళి సూరి రా పిజ్జా తిందాం అని చెప్తూ ఉంటారు. ఇక సీసీటీవీ కెమెరాలో అయితే ఇక దాత్రి కేదార్ ఇద్దరు కూడా మొత్తం అక్కడ జరిగేదంతా కూడా చూస్తూ ఉంటారు. సూర్యుని చూసి కేదార్ అయితే షాక్ అవుతాడు. ఇతనే కదా మా తాతయ్యగా వచ్చింది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు దాత్రి అవును మనకి దొరికిపోయాడు కదా ఇప్పుడు అని అయితే అంటూ ఉంటుంది. తాయారు ఇంట్లో దాక్కొని పిజ్జా తింటున్న సూరిని లైవ్ వీడియోలో జేడీకేడీలతో పాటు సాధు నాయక్ కూడా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు సాధు నాయక్ జేడీకేడీలతో ఇలా అంటూ ఉంటాడు, ఈ మాత్రం ఎవిడెన్స్ చాలు, నేను అరెస్ట్ వారెంట్ తీసుకుంటాను అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ సూరిని అరెస్ట్ చేసి తీసుకురావచ్చు అని సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు దాత్రి ఈ మాత్రానికే మీరు వెళ్ళి అరెస్ట్ వారెంట్ తీసుకురావాల్సిన అవసరమే లేదు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సాధు నాయక్ ఇదంతా చేసింది మనం పర్మిషన్ కోసమే కదా అని అంటూ ఉంటాడు. అప్పుడు దాత్రి సార్ మనం వెళ్ళి సెర్చ్ చేసి ఆ సూరిని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువచ్చి ఎంక్వైరీ చేసి ఇవన్నీ అవసరమా, నేరుగా ఆ సూరినే పోలీస్ స్టేషన్కి వచ్చేలా చేద్దాము అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు కేదార్ అదేంటి దాత్రి నేరుగా సూరినే పోలీస్ స్టేషన్కి ఎలా వస్తాడు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు పక్కనే ఉన్న రమ్య కూడా ఏంటి మేడం మీ ప్లాన్ ఏంటి అసలు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక జగదాత్రి అయితే ఆపరేషన్ సూరి స్టార్ట్ అని అంటూ ఉంటుంది. ఇక పిజ్జా తింటా సూరి అభి ఇద్దరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మినిస్టర్ తాయారేమో వీడియో కాల్లో ఫోన్లో మీటింగ్లో ఉంటుంది. ఇక అలా పిజ్జా పీసెస్ మొత్తం సూరి అభి తిన్నాక వాళ్ళకి లైట్గా గొంతు మండుతూ ఉంటుంది. ఇక పిజ్జా అడుగునైతే ఒక లెటర్ రాసి పెట్టుంటుంది. ఆ లెటర్లో పిజ్జాలో పాయిజన్ కలిసింది అని రాసి పెట్టుంటుంది. ఇక అభి ఆ లెటర్ చూసి ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు. ఇక ఏంటి పాయిజన్ కలిసిందా వామ్మో అని అరుస్తూ చిందులు వేస్తూ ఉంటాడు. ఇక మినిస్టర్ తాయారేమో ఏమైందిరా అని అనగానే అప్పుడు అభి అక్క పిజ్జాలో పాయిజన్ కలిసిందంట అక్క అని చెప్తూ ఉంటాడు. ఇక ఫేక్ తాతయ్య కూడా గొంతంతా మండుతూ ఉంటుంది. ఒరే నువ్వేమైపోయినా పర్వాలేదురా, కానీ వీడు మనకి చాలా ముఖ్యంరా, వీడిని ఎలాగైనా మనం హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి బ్రతికించుకోవాలి, లేదంటే ఇప్పుడు దాకా మనం వేసిన ప్లాన్ అంతా కూడా మొత్తం ఫ్లాప్ అయిపోతుంది అని మినిస్టర్ తయారైతే అంటూ ఉంటుంది. వెంటనే వాడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళు జాగ్రత్త అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక మినిస్టర్ తయారు అలా చెప్పడంతో అభి అయితే అంబులెన్స్కి కాల్ చేస్తాడు. కానీ ఆ అంబులెన్స్లో వచ్చే డ్రైవర్ ఎవరో కాదు, జేడీ కేడీలు ఇద్దరు అనమాట. ఇక వాళ్ళైతే అంబులెన్స్లో వచ్చి వీళ్ళని అలా చూస్తూ ఉండి జాగ్రత్తగా ఎక్కించండి, జాగ్రత్త అని చెప్తూ ఉంటారు. ఇక జేడీకేడీలు ఇద్దరు కూడా వాళ్ళు అనుకున్న స్పాట్కి అయితే తీసుకువెళ్తారు సూరిని. ఇక అక్కడ దిగి చూస్తే పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇక అభి అన్ను సూరి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి మనం ఎక్కడున్నాము అని వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటే ఇక అక్కడ జేడీకేడీలు ప్రత్యక్షం అయ్యి కనిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే అక్కడ నుంచి ఏంటిది అని పరిగెత్తుకొని వెళ్ళి పారిపోవాలి అనుకుంటే మాత్రం జేడీ చంప పగలగొడుతుంది. ఇక అలా వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతారు. ఇక అలా పెట్టి చెప్పు, నిజం చెప్పు, ఆ రోజు అలా ఫేక్ తాతయ్యగా ఎందుకు వచ్చావు, అసలు నువ్వు అలా ఎందుకు యాక్ట్ చేయాల్సి వచ్చింది అని అయితే అడుగుతూ ఇంట్రాగేట్ చేస్తూ ఉంటారు. నువ్వు ఆ రోజు కమలాకర్ని హత్య చేయబోయింది కేదార్ని ఇరికించడానికే కదా, నిజం చెప్తావా లేదా అని అయితే అడుగుతూ ఉంటారు. నిజం చెప్పకపోతే మాత్రం నిన్ను ఇప్పుడు చంపేస్తాను అని గన్ను తీస్తూ ఉంటుంది జేడి. ఇక చెప్తాను మేడం అని సూరి అయితే అప్పుడు నిజం చెప్తాడు. నా చేత మీనన్ తాయారు అలా చెప్పించి చేపించారు అని అయితే నిజం చెప్పి ఒప్పుకుంటాడు. కేదార్ని ఎలాగైనా ఆ హత్య కేసులో ఇరికించి యువరాజుని ఆ ఇంటికి వారసుడిగా చేసి ఇక సీఈఓ చెయ్యాలి అని వాళ్ళ ప్లాన్ అని మొత్తం అయితే చెప్తూ ఉంటారు. ఆ ప్లాన్లో భాగంగానే నాకు డబ్బులిచ్చి ఇలా చేయమన్నారు అని అయితే ఒప్పుకుంటాడు. ఇక అదంతా విని ఇక జేడీకేడీలు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఓ, ఇదంతా కావాలని మేనన్ యువరాజు సీఈఓ కావటం కోసం నీ మీద ఇలా ప్లాన్ చేశాడా అని జేడీ అంటూ ఉంటుంది. ఈ ప్లాన్లో యువరాజుకు కూడా భాగం ఉందన్నమాట. యువరాజు అసలు ఇదంతా తెలిసే చేశాడా అని అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు జేడీ ఇదెందుకు ఇదంతా కూడా యువరాజుకి తెలియదు అనుకుంటున్నాను, ఎందుకంటే సొంత బాబాయిని హత్య చేయడనే నేను అనుకుంటున్నాను అని అయితే అంటూ ఉంటుంది జేడీ. నాకెందుకో ఇది తెలియదు అనిపిస్తుంది, మేనన్ యువరాజుకు తెలియకుండానే ఇదంతా చేసి ఉంటాడని అనిపిస్తుంది అని జేడీ అయితే కేదార్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు జేడీ అయితే ఇప్పుడైతే నువ్వు నిర్దోషిగా విడుదలవటానికి మన దగ్గర ఇప్పుడు సాక్ష్యం ఉంది కాబట్టి ఈ సాక్ష్యం తీసుకువెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తే నిన్ను విడుదల చేస్తారు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక కోర్టులో జడ్జి ముందు ఈ సాక్ష్యాన్ని ప్రవేశపెట్టగానే కోర్టు అయితే డిక్లేర్ చేస్తుంది. ఇక ఇదంతా చేసింది సూరి అని, మర్డర్ చేసింది కేదార్ కాదు అని ఇక కోర్టు అయితే కేదార్ని విడుదల చేస్తుంది. ఇక కేదార్ అయితే నిర్దోషిగా విడుదలై బయటికి వస్తాడు. ఇదంతా తెలుసుకొని సుధాకర్ కౌశికి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అప్పుడు సుధాకర్ కమలాకర్తో ఇలా అంటూ ఉంటాడు, నువ్వెందుకు అబద్ధం చెప్పావో నాకు తెలియదు, కానీ నిన్ను హత్య చేయాలనుకున్నది కేదార్ కాదు అని చెప్తూ ఉంటాడు. నిన్ను పొడిచింది ఆ సూరి, అతను మేనన్ మనిషి అని అయితే చెప్తూ ఉంటాడు. కావాలనే కేదార్ వాళ్ళ తాతయ్యగా నటించడానికి వచ్చి ఆ మేనన్ మనిషిగా నిన్ను పొడిచాడు అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు, ఇప్పటికైనా కేదార్ మీద ఉన్న దురభిప్రాయాన్ని మార్చుకో అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు కౌశికి కూడా నేను అందరితో పాటు కేదార్ని అపార్థం చేసుకున్నాను, ఇప్పుడు సారీ చెప్పాలి కేదార్కి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా కోర్టు ఆర్డర్ తీసుకొని ఇంటికి వచ్చి, వదిన ఇదిగోండి మేము ఎలాంటి తప్పు చేయలేదు అని అయితే కౌశికి చెప్తూ ఉంటారు.
కేదార్ ఎటువంటి తప్పు చేయలేదని తెలుసుకున్నారు కదా అని అయితే జేడీ అయితే ఆ కోర్టు ఆర్డర్స్ చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడే మాకు లాయర్ గారు ఫోన్ చేశారు, మిమ్మల్ని అనుమానించినందుకు మేము మీకు సారీ చెప్తున్నాం అని అయితే సుధాకర్ కౌశికి అంటూ ఉంటారు. ఇక అప్పుడు సుధాకర్ అయితే ఇక మీరు ఈ ఇంట్లో ఉండొద్దు అని ఎవరు చెప్పడానికి కూడా ఆస్కారం లేదు అని కేదార్ని అయితే భుజం తట్టి మరీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినైతే కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక జగదాత్రి కేదార్లు ఇద్దరూ కూడా రూమ్లోకి వెళ్ళి ఇలా ఆలోచించుకుంటూ ఉంటారు. హత్య కేసు నుంచి అయితే ఎలాగోలా బయటపడ్డాము, ఇక ఈ ఇంటి వారసుడిగా నిరూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, ఒక్క సాక్ష్యమైనా సంపాదించాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు కేదార్ నిజమే జగదాత్రి, అసలు నా నిజమైన తాతయ్య ఎక్కడ ఉన్నారో తెలీదు, ఏం చేస్తున్నారో మనకు తెలీదు, సాక్ష్యాలు ఏదైనా ఒక్కటి దొరికినా చాలు నేను ఈ ఇంటి వారసుడినేనని ప్రూవ్ చేసుకుంటాను అని అయితే ఇక కేదారు ఇక బాధపడుతూ ఉంటాడు. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా కిందకు దిగుతూ ఉంటే కౌశికి మాత్రం లాయర్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు జేడీ ఇలా అడుగుతూ ఉంటుంది, వదిన ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటే, ఆ మినిస్టర్ ల్యాండ్ విషయంలో మనకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కదా, అవే మాట్లాడుతున్నాను అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఆ ల్యాండ్ విషయంలో అన్నీ క్లియర్ అయిపోయాయి, ఈ విషయంలో జేడీకేడీనే మనకి హెల్ప్ చేశారు అని చెప్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు మనకి ఎలాంటి లిటిగేషన్స్ లేవు, మనం ఇక ఫ్యాక్టరీని రన్ చేసుకోవచ్చు అని అయితే చెప్తూ ఉంటుంది కౌశికి. శ్రీవల్లి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వైజయంతి ఇదంతా శ్రీవల్లి అదృష్టమే, అందుకే శ్రీవల్లి పెళ్లి కుదరకానే అన్నీ మనకి మంచి జరుగుతున్నాయి అని చెప్తూ ఉంటుంది వైజయంతి. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా వైజయంతి వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు జేడీ ఇలా అంటూ ఉంటుంది, వైజయంతి పినికి ఆ కోటి రూపాయల విషయంలో ఎటువంటి టెన్షన్ కానీ ఆందోళన కానీ తన ఫేస్లో కనిపించట్లేదు ఏంటి అని అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు జేడీ అయితే ఇప్పుడు కాకపోయినా ఇంకో రోజైనా ఖచ్చితంగా టెన్షన్ పడి తీరుతారు అని అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ అలా అనుకొని వెళ్ళిపోయిన తర్వాత శ్రీవల్లి అయితే ఇంటి వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంకొద్ది రోజుల్లో నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా అని లోపల బాధపడుతూ ఉంటుంది. అమ్మ కోసం మాత్రమే నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను, నేను మళ్ళీ అక్కడ అలవాటు అవటానికి నాకు ఎంత టైం పడుతుందో ఏంటో అని అయితే శ్రీవల్లి ఆలోచిస్తుంటే ఇక సుధాకర్ అంతలో దగ్గుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి ఒక పరుగున సుధాకర్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అప్పుడు శ్రీవల్లి అయ్యో నాన్న ఏమైంది అని చెప్పి ట్యాబ్లెట్స్ అయితే తీసి ఇస్తుంది. ఇక అప్పుడు శ్రీవల్లి నాన్న మీరు తగినంత రెస్ట్ తీసుకోవాలి, తీసుకోకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇక ట్యాబ్లెట్స్ ఇచ్చి మంచినీళ్ళు తాపించి సుధాకర్ని అయితే పడుకోమని చెప్పి శ్రీవల్లి అయితే బయటకు వస్తుంది. అప్పుడు వైజయంతి అక్కడికి వచ్చి ఏంటి మా రూమ్కి వచ్చావు అని అడుగుతూ ఉంటే అప్పుడు శ్రీవల్లి ఏం లేదమ్మా, నాన్నకి బాగాలేకపోతే ట్యాబ్లెట్స్ ఇచ్చి వస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక వైజయంతి ఇచ్చిన దానివి డోర్ సరిగా వేసే పని లేదా అని అడుగుతూ ఉంటుంది. ఇక వైజయంతి రూమ్లో అయితే డ్రాలో సుహాసిని ఫోటో పెట్టి ఉంటుంది. ఇక ఆ ఫోటో ఎక్కడ చూస్తుందో శ్రీవల్లి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి చూడకుండా ఆ ఫోటోనైతే పక్కకు నెడుతుంది. ఇదంతా కూడా జగదాత్రి కేదార్ ఇద్దరు గమనిస్తూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా అది గమనించి అత్తయ్య గారు ఎవరి ఫోటోనో దాచిపెడుతున్నారే అని జేడీ అంటూ ఉంటుంది. ఇక జేడీ అలా అనగానే వైజయంతి అయితే ఇక ఎక్కడ తన ఫోటో బయటపడుతుందోనని ఏంటి అలా చూస్తున్నావు, ఎల్లు ఇక్కడి నుంచి అని అయితే శ్రీవల్లిని గట్టిగా అరుస్తుంది.
ఇక అప్పుడు జగదాత్రి శ్రీవల్లి ఏమైంది, అసలు ఏం జరిగింది అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏ విషయం గురించి నిన్ను అత్తయ్య గారు అరుస్తున్నారు? ఏం లేదు వదిన, నాన్నకి సడన్గా దగ్గొస్తే నేను ట్యాబ్లెట్స్ ఇద్దామని వెళ్ళాను. అయితే ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చి వస్తుంటే నాన్న రూమ్లో ఒక ఫోటో కనిపించింది. ఆ ఫోటో నేను చూడబోతుంటే ఇక అమ్మ నన్ను తిడుతుంది అని అయితే జేడీకి చెప్తూ, ఇక అప్పుడు జగదాత్రి వాళ్ళైతే ఫోటోనా, ఏం ఫోటో అని అడుగుతుంటారు. ఇక అది అమ్మ ఫోటోలాగా ఉంది అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా షాక్ అయిపోయి ఏంటి అమ్మ ఫోటోనా అనగానే అప్పుడు శ్రీవల్లి అవును, అనాథ శరణాలయంలో నన్ను వదిలేసినప్పుడు ఇచ్చిన ఫోటోనే ఆ అమ్మ ఫోటోనే ఇక్కడ నేను చూశాను అని అయితే శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. ఇక జేడీ అయితే కేదార్ నాకెందుకో డౌట్గా ఉంది, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఇక కేదార్ వాళ్ళ అమ్మ ఫోటో ఫోన్లో ఉంటే అది శ్రీవల్లికి చూపించి ఈ ఫోటోనేనా నువ్వు చూసింది అని అయితే అడుగుతూ ఉంటుంది జేడీ. ఇక అప్పుడు శ్రీవల్లి అవును వదిన ఈ ఫోటోనే నేను చూసింది అని అంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అవుతారు జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు కేదార్ అయితే నేను ఇన్నాళ్ళుగా వెతుకుతున్న నా సొంత చెల్లెలు శ్రీవల్లినేనా అని అడుగుతూ ఉంటాడు జగదాత్రిని. ఇక కేదార్ శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి మొత్తం ఇట్లా జరిగింది చెప్పాలి అనుకుంటే ఇక అప్పుడు జగదాత్రి అయితే ఆగు కేదార్, ఇప్పుడు ఈ ఇంట్లో నువ్వెలా ఉంటున్నావో తను కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు తను వైజయంతి అత్తయ్య కూతురుగానైనా ఉంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి నా చెల్లెలు అని చెప్తే వైజయంతి అత్తయ్య ఇంకా కొత్త ప్లాన్లు వేస్తుంది. నువ్వు ఫస్ట్ ఈ ఇంటి వారసుడిగా నిరూపించుకో, ఆ తర్వాత శ్రీవల్లి గురించి మనం చెప్పొచ్చు అని అయితే జగదాత్రి చెప్తుంది. ఇక అప్పుడు కేదార్ అవును జగదాత్రి నువ్వు చెప్పింది నిజమే, నన్ను ఎలా అయితే అవమానిస్తున్నారో ఇక అప్పుడు నా చెల్లిని కూడా అలాగే అవమానిస్తారు అని అంటూ ఉంటాడు జగదాత్రితో. ఇక నేను ఈ ఇంటి వారసుడిని అని నిరూపించుకున్న తర్వాతే చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు కేదార్. ఇక వైజయంతి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను వాళ్ళకి 50 లక్షలు ఇవ్వాలి, అవి నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఎక్కడి నుంచి తేవాలో కూడా నాకు అర్థమై చావట్లేదు. ఆ మీనని ఫోన్ చేద్దామంటేనేమో నా మరిదినే చంపాలని చూశాడు. ఇక ఇంతలో మీననే వైజయంతికి కాల్ చేస్తాడు. ఏంటి లేడీ ఫాక్స్ ఈ మధ్య కాల్ చేయట్లేదు అని అంటూ ఉంటాడు. ఏంది మీనను, నా మరిదిని నువ్వు చంపాలనుకున్నావు, నేను నీకు కాల్ ఎలా చేస్తాను? అవునా, అయితే నేను చెప్పేది విను, ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకో. మనం ఎదగాలి అంటే ఒకరిని తొక్కాలి. ఇలాంటివి నాలాంటి వాళ్ళకే తెలుస్తాయి. నువ్వు కూడా అలవాటు చేసుకో. నీ మరిదే కదా, నీ భర్త కాదు కదా అని మీనన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు వైజయంతి యో నోరు కాస్త అదుపులో పెట్టుకొని మాట్లాడు, నా భర్తను ఏమన్నా చేస్తే నీ ప్రాణాలు తీసేస్తా. ఇక అప్పుడు మీనన్ సరే సరే నా దగ్గర ఒక డీల్ ఉంది, ఆ డీల్ని నువ్వు ఫినిష్ చేస్తే నీకు ₹1 కోటి ఇస్తాను అని అయితే ఆఫర్ ఇస్తాడు మీనన్. వైజయంతి అసలే ఇప్పుడు డబ్బు అవసరం అని ఆలోచించుకొని చెప్పు ఏం చేయాలి అనగానే మీనన్ నేను నీకు ఒక వెహికల్ పంపిస్తాను, నువ్వు ఓ చోటికి తీసుకెళ్ళాలి దాన్ని అని చెప్తాడు.
ఓకేనా అని అంటే సరే అంటుంది. నువ్వేం ఆలోచిస్తున్నావు, సెక్యూరిటీ గురించా? ఏం కాదులే, నార్మల్ లడ్డూసే అని మీనన్ చెప్తూ ఉంటాడు. ఇక సరే పంపించు అని చెప్పి వైజయంతి అయితే బయలుదేరుతుంది అక్కడి నుంచి. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా అత్తయ్య గారు ఎక్కడికో వెళ్తున్నారు అని చెప్పి వైజయంతిని ఫాలో అవుతూ ఉంటారు. ఇక దేవా అయితే ఒక వెహికల్ని తీసుకొచ్చి వైజయంతికి ఇస్తాడు. ఇక ఆ వెహికల్ని తీసుకెళ్లి సిటీ అవుట్కట్స్లో పెట్టాలి అని అయితే ఇక వైజయంతి బయలుదేరుతుంటే ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా జేడీ కేడీలుగా మారి వైజయంతిని అయితే అడ్డగిస్తారు. ఇక వెహికల్ని మేము చెక్ చేయాలి అని అయితే అంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.